హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి ఒక హెల్దీ instant breakfast అండి. ఇది చాలా హెల్దీ, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి ragiupma అండి. ఈ రెసిపీ కోసం ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం మినప్పప్పు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం జీడిపప్పు కూడా వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి. జీడిపప్పుకు బదులుగా వేరుశనగపప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నానండి, హెల్తీ కదా అందుకని కొంచెం వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తున్నాను. బీన్స్, క్యారెట్ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే బఠానీ, చిక్ పీస్ ఉంటాయి కదండి, గ్రీన్ బఠానీ అయినా వేసుకోవచ్చు, ఆలు అయినా వేసుకోవచ్చు అండి. చూసారు కదండి, కొంచెం కరేపాకు కూడా వేసాను. ఇక్కడ నాకు ఫ్రెష్గా దొరకదు కాబట్టి డ్రై కరేపాకు వేసాను అనమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను, ఉప్మా రవ్వ అనమాట. ఈ ఉప్మా రవ్వను కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు రాగి పిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ రవ్వ అంతా ఈ వెజిటేబుల్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు రాగి పిండి కూడా వేసుకుంటున్నాను. ఈ రాగి పిండి కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఇక్కడ మీరు హాట్ వాటర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. అన్నీ ఒకేసారి పోసేసారంటే కొంచెం ఉండలాగా వస్తుంది, అందుకని కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారు కదండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వాటర్ వేసుకునే ముందే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసానండి. అది మీకు చూపించలేదు, అది నాకు వీడియో మిస్ అయింది, అందుకని చూపించలేదు. వాటర్ వేసుకునే ముందే సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఒకసారి మీరు కూడా ఈ హెల్దీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.